Welcome to Triiangle Media. నేను మీరాని. Bigg Boss season ఎయిట్లో బేబక్క అడుగుపెట్టి ఒక వారానికే ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేశారు. ఎవరు ఊహించని విధంగా bebakka eliminate అయ్యి వచ్చేసారనే చెప్పాలి. అయితే బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలతో అలాగే మీడియా సమావేశాలతో bebakka బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఇంటర్వ్యూలు ఇచ్చి మరి తన పాస్ట్ గురించి అలాగే తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ గురించి కూడా తెలియజేస్తున్నారు bebakka. అయితే ఒక ఇంటర్వ్యూలో సమాధానం ఇస్తూ ఇలా తెలిపారు తన కెరీర్ గురించి. తను స్టడీస్ అంతా విజయవాడలోనే పూర్తి చేసుకున్నానని చెప్పారు bebakka. తన టెన్త్, డిగ్రీ, ఎంబీఏ అంతా విజయవాడలోనే పూర్తి చేశానని, ఎంబీఏ అయిపోయిన తర్వాత లెక్చరర్గా జాబ్ కూడా వచ్చిందట. కానీ ఉద్యోగం కోసం అమెరికా వెళ్ళాలనే కోరికతో లెక్చరర్ జాబ్ని రిజెక్ట్ చేశానని తెలిపారు bebakka. ఎలాగైనా సరే అమెరికా వెళ్ళి డబ్బులు బాగా సంపాదించాలి అని, డబ్బులు సంపాదించిన తర్వాత తను అనుకున్నది చేయాలని అనుకున్నారంట bebakka. అయితే అందులో టెస్ట్ లీడ్ జాబ్ కోసం అమెరికాలో వెళ్ళిన bebakka అమెరికాలో కావాల్సినంత సంపాదించిన తర్వాత తన ప్యాషన్ కోసం ఏదైతే సింగర్గా అలాగే ఇన్ఫ్లుయెన్సర్గా రావాలి అనుకున్నారో అదేవిధంగా తన ప్యాషన్ని నిజం చేసుకోవడం కోసం వచ్చారంట. అయితే టెస్ట్ లీడ్ జాబ్లో తనే యంగెస్ట్ టెస్ట్ లీడ్ అని, తను పనిచేసే సంస్థలో తనకే అత్యధికమైన శాలరీ కూడా వచ్చేదని చెప్తున్నారు. ఏకంగా కోటి రూపాయల శాలరీ అట. కోటి రూపాయలు తీసుకున్న the most youngest test lead తనే అని కూడా చెప్పారు bebakka. అయితే ప్యాషన్ కోసం తన కలని నిజం చేసుకోవడం కోసం ఆ జాబ్ని వదిలేసి ఇండియా వచ్చి ఇలా ఇన్ఫ్లుయెన్సర్గా అలాగే సింగర్గా సెటిల్ అయ్యానని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే తనకి బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందని, బిగ్ బాస్ ఆఫర్ రాగానే తను వెంటనే ఓకే చెప్పేశాను అని, కానీ బిగ్ బాస్కి వెళ్ళిన తర్వాత తనకి చేదు అనుభవం మిగిలిందని చెప్పుకొచ్చారు bebakka. ఇలా ఇంటర్వ్యూలో చెప్పిన సమాధానాలు చూసి తన కోటి రూపాయల జీవితాన్ని సైతం వదులుకొని ప్యాషన్ కోసం వచ్చిన bebakka సమాధానాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.